ఏపీ ఎస్ ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయిస్ అసోసియేషన్ ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం వీసీ మరియు ఎండీ ఆఫీస్ వద్ద మహాప్రదర్శనలో పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా యూనియన్ నాయకులు మీడియాతో మాట్లాడుతూ ఇరవై ఏడవ తేదీ గురువారం విజయవాడలో నిరసన కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షులు K V Narayana, retired employee Gudur division అధ్యక్షుడు B V Ramaiah, retired employees Gudur division union నాయకులు ఎం శేషయ్య, ఉపాధ్యక్షులు ఎస్ రత్నయ్య, ట్రెజరరీ హరినాథ్, కార్యదర్శులు జయచంద్ర, రాజారాం, గోపాలకృష్ణ, తిరుపతయ్య సభ్యులు పాల్గొన్నారు.
ఇవ్వాలి కనీస వేతనం తొమ్మిది వేల రూపాయలను. ఇవ్వాలి కనీస వేతనం ఆర్టీసీ కార్మికులకు తొమ్మిది వేల రూపాయలను. ఇవ్వాలి కనీస వేతనం తొమ్మిది వేల రూపాయలను. ఇవ్వాలి ఆర్టీసీ కార్మికుల రేషన్ కార్డును. ఇవ్వాలి ఆర్టీసీ కార్మికులకు సామాజిక పెన్షన్. ఇవ్వాలి కనీస వేతనం కనీస పెన్షన్ తొమ్మిది వేల రూపాయలను. ఇవ్వాలి కనీస పెన్షన్ తొమ్మిది వేల రూపాయలను. జిందాబాద్ ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయీస్ యూనియన్ జిందాబాద్.
నేను గూడూరు డిపో సెక్రటరీ పనిచేస్తాను రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్కి. ఇప్పుడు మనం చలో విజయవాడ బయలుదేరుతున్నాము. విజయవాడ కార్యక్రమంలో మనకు ఇరవై నుంచి రావాల్సిన బకాయిలను బకాయిలు చెల్లించే కొరకు, రెండవది సామాజిక పెన్షన్ సామాజిక పెన్షన్ ఇప్పించాలని దాని కొరకు, మూడవది ఏంటంటే bus pass, super luxury bus pass, వీటన్నిటి మీద మనం ఈ పాంప్లెట్లో చూడు చలో విజయవాడ కార్యక్రమం పెట్టుకున్నాం. కాబట్టి మనం అందరం కలిసి విజయవాడకు బయలుదేరి ఎక్కువ మంది ఎక్కువ మంది సభ్యులుగా ఉండి బయలుదేరితే మనం అందరం కూడా ఈ సాధించుకునే అవకాశాలు ఉంటాయి. రెండవది ఏంటంటే ఈ పెన్షన్ అంటారు, కొంతమంది గ్రూప్ మాట్లాడుతున్నారు, మేము వచ్చి మేము ఉంటే వచ్చి మేము చేస్తున్నాము, మా వాళ్ళు అనుకుంటే అయిపోతుంది, మేము అనుకోవట్లేదు కొంతమంది అనటము, కొంతమంది ఏడు వేల ఐదు పడిపోయినాయి ఈ డబ్బులు మేము తీసుకోండి చెప్పి కొంతమంది అంటాము. ఇలాంటి డూపులు మాట మాట్లాడతారు. కాబట్టి ఇవన్నీ ఎవరు వినబాకండి. రిటైర్డ్ ఎంప్లాయీస్ వాళ్ళు ఇవన్నీ ఎవరు వినకుండా మనం సాధ్యమైన నిన్న పిఎఫ్ ఆఫీస్లో ధర్నా పెట్టాం. నిన్న ఇది pension all India retired employees association తరఫున పిఎఫ్ ఆఫీస్ ధర్నా పెట్టాం. ఎన్ని ఆల్ ఇండియా మొత్తం రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అందరికీ దీన్ని పెన్షన్ కోసం అన్ని అన్ని రాష్ట్రాల్లో కూడా నిన్న పిఎఫ్ ఆఫీస్ ధర్నా పెట్టాం. ఈ ధర్నా కార్యక్రమం అన్ని పెట్టుంటే దాని గురించి మనం మోడీ గారు ఏ స్పందన లేదు ఇంతవరకు, ఆ స్పందన లేదు కాబట్టి మొన్న కూడా విజయవాడలో ఢిల్లీలో పదకొండు పన్నెండు పదమూడు తేదీల్లో ధర్నా జరిగింది. ఈ ధర్నా కార్యక్రమంలో మనందరూ కలిసారు. ఎంపీలు వచ్చారు, తెలుగుదేశం ఎంపీలు వచ్చారు, కేరళ ఎంపీలు వచ్చారు, తమిళనాడు ఎంపీలు వచ్చారు. వీళ్ళందరూ వచ్చి కూడా అందరితో మాట్లాడారు. మాట్లాడితే ఆయన నిర్మలా సీతారామన్ అంటే చూద్దామన్నది కానీ మేము ఇస్తామని చెప్పలేదు. ఆమె మంత్రులు కూడా వచ్చారు, మంత్రులు కూడా చెప్పాము. ఆ మంత్రులు చెప్తే వాళ్ళందరూ ఏంటయ్యా పది సంవత్సరాల నుంచి వాళ్ళు నాలుగు వందలు ఉంటే దాన్ని వెయ్యి రూపాయలు చేశారు. అప్పుడు అప్పుడు ప్రతిపక్షంలో మోడీ గారు ఏంటంటే ఇదే పెన్షన్ అయ్యా మూడు వేలు మేము వస్తే మూడు వేలు ఇస్తామని చెప్పన్నారు. కానీ ఇప్పుడు పదిహేడు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు అయిపోయినప్పుడు దానికి మోడీ గారు ఏం అనుకోలేదు. దాని గురించి మనం అందరం ఢిల్లీలో ధర్నా చేస్తాం చేసాం. పది పాటలు పది సంవత్సరాలు ధర్నా చేస్తూనే ఉన్నాం. ఇంతవరకు ఏం అనుకోవాలా. అందుకు ఈ చలో విజయవాడ కార్యక్రమం కూడా పెట్టుకున్నాము. విజయవాడ కార్యక్రమానికి రేపు ఇరవై ఏడు ఈ పద్దెనిమిది తరలించి కార్మికులందరూ అందరూ తరలిపోయి మన మన హక్కులు సాధించుకుందామని మేము కోరుకుంటున్నాము.
Division president.
రాజా రాజా
Hello, Gudur division president.
అందుకు కార్యక్రమం జరుగుతూ ఉంది.
మేము రిటైర్డ్ అయిన తర్వాత రిటైర్డ్ ఎంప్లాయీస్ కొరకు వాళ్ళకి ఏమేమి రావాలో వాళ్ళ రాయితీల కొరకు స్టేట్ వైడ్గా కూడా ఫైట్ చేస్తూ ఉన్నాము.
ఎక్కడ
అన్ని సమస్యల కోసం చేస్తూ ఉన్నాము. నెల్లూరులో కూడా అసోసియేషన్ తరఫున ఒక ఆఫీస్ కట్టుకొని వర్కర్స్ కన్స పిఎఫ్ కానీ ఎస్ఆర్బిఎస్ కానీ తీసేసి ఏ సమస్య అయినా సరే రాకుండా పెండింగ్లో ఉంటే వాళ్ళ సమస్య మీద జిల్లా హెడ్ క్వార్టర్లో కలిసి పనిచేస్తూ ఉన్నాం. ఇప్పుడు మా కనీస పెన్షన్ తొమ్మిది వేలు, అదేవిధంగా ఆరు నెలలకు ఒకసారి డిఏ కూడా ఇవ్వాలని డిమాండ్ ఉంది. మూడు సార్లు అంటే పెన్షన్ ఇక్కడ రాష్ట్ర మన గవర్నమెంట్ ఏం చెప్పిందంటే పెన్షన్ మంది కదా కేంద్రం ఇవ్వాలని చెప్పి తప్పుంది. కేంద్రం ఇవ్వాలన్న ఉద్దేశంతోనే మేము మూడు సార్లు ఇప్పుడు ఢిల్లీకి పోయినాము. ఢిల్లీలో అక్కడ కలవడానికి ఇదే మన ఎనిమిదో తారీఖు మహిళా ఆల్ ఇండియా మా మహిళా కాన్ఫరెన్స్ జరిగింది. అప్పుడే మేము కూడా ఫస్ట్ మొదటిసారిగా మేము ఢిల్లీకి పోవడం జరిగింది. తొమ్మిది మంది ఎంపీలు మినిస్టర్లు వచ్చి మీ సమస్యలు మేము పరిష్కారం చేయించేదానికి కృషి చేస్తామని చెప్పారు. దాదాపు యాభై వేలు పైచిలకు సభ్యులతో సమావేశం కూడా జరిగింది. అంతటితో గమ్ముకుండకుండా మా అసోసియేషన్ పెట్టిన తర్వాత అందరినీ ఎమ్మెల్యేలు కలిసాం, ఎంపీలని కలిసాం, మినిస్టర్లని కలిసాం, సీఎంలని కలిసాం, సీఎంలకు కూడా లెటర్లు పెట్టాం. ఈ విధంగా మా కృషి అంటూ జరుగుతూనే ఉంది. ఏదేమైనా చాలా తక్కువ.
మన కనీస హక్కులు, కనీస డిమాండ్ల కొరకు మనం పోరాటం చేయబోతున్నాం. అందుకు అందరూ కూడా కదలి రావాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇరవై ఏడో తారీఖున ఉదయం మన ఇంటర్సిటీ ట్రైన్కి బయలుదేరి మళ్ళా ఆ ధర్నా కార్యక్రమం చేసుకొని వచ్చేస్తాం. ఇందులో భాగంగా ఈరోజు గూడూరు డిపోలో మన డిపో మేనేజర్ కార్యాలయం ముందు మా యొక్క కనీస హక్కుల కోసం నిరసన తెలియజేయడం జరిగింది. వీటిని జయప్రదం చేయాలని చెప్పి ఈ గూడూరు పట్టణ ప్రజలకు, ఇతర ఎంప్లాయీస్కి, అన్ని యొక్క ఉద్యోగ సంఘాలకు కూడా విన్నవించుకుంటున్నాం. రెండవది, ఆర్టీసీలో రిటైర్డ్ అప్పటి నుంచి మాకు సామాజిక పెన్షన్ లేదు, లేదా కనీస పెన్షన్ లేదు. ఆ పెన్షన్ని మీకు చెప్తే చాలా ఆశ్చర్యపోతారు. ఆరు వందల యాభై నుంచి ఇవాళ నాలుగు వేల లోపు వచ్చేటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ సామాజిక పెన్షన్ ముసలోడికి ఇచ్చే పెన్షన్ అయినా ప్రతి ఎలక్షన్ పెరుగుతుంది, కానీ మాకైతే ఆ పెన్షన్ పెరగడం లేదు.
రెండోది, ఆ పెన్షన్ ఏ పాటిది అని చెప్పి అంటాం. ముప్పై ఐదు సంవత్సరాలు, నలభై సంవత్సరాలు ఈ ఏపీఎస్ఆర్టీసీలో ఎట్టి చాకరీ చేసి, రాత్రి బౌళ్ళు కష్టపడి డ్రైవర్లు, కండక్టర్లు, మెకానిక్లు చాకరీ చేస్తే రిటైర్డ్ అయిపోతే కనీసం వెయ్యి రూపాయల పెన్షన్ నుంచి నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు. అసలు ఖర్చులకు కూడా పనికిరానటువంటి ఆ పెన్షన్ అని. ఇవాళ అదే మిగతా డిపార్ట్మెంట్లో బేసిక్లో ఫిఫ్టీ పర్సెంట్ పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది, సంతోషం. అంటే ఆ విధంగా కూడా మేము చాలా ఆశించాం. గత ప్రభుత్వాలు కానీ, ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వాలు కానీ.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.